మెదక్ జిల్లాలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వనదుర్గామాత ఆలయాన్ని భారీ వర్షాల కారణంగా అధికారులు, పూజారులు తాత్కాలికంగా మూసివేశారు. ఈ నిర్ణయం భక్తుల భద్రత దృష్ట్యా తీసుకున్నట్లు తెలిపారు. గత కొన్ని రోజులుగా కురుస్తున్న ఎడతెరిపి లేని వర్షాల వల్ల సింగూరు ప్రాజెక్టులోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతోంది. దాంతో అధికారులు ప్రాజెక్టు గేట్లను ఎత్తివేసి నీటిని దిగువకు వదులుతున్నారు. ఈ నీరు ఆలయం ముందున్న మంజీరా నదిలోకి చేరుతోంది. ఏ క్షణంలోనైనా నదిలో వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉన్నందున ముందు జాగ్రత్తలుగా ఈ చర్యలు తీసుకున్నారు. ఇంతకు ముందు కూడా భారీ వర్షాల కారణంగా ఈ ఆలయం దాదాపు మునిగిపోయింది. ఈసారి కూడా అదే పరిస్థితి తలెత్తే అవకాశం ఉందని, భక్తులు ఎవరూ ఆలయానికి రావద్దని అధికారులు తెలిపారు. మంజీరా నదికి వరద ఉధృతి పెరగడం వల్ల ఆలయ పరిసరాలు ముంపునకు గురయ్యే ప్రమాదం ఉంది. ఈ పరిస్థితిలో భక్తులు, ప్రజలు ఆలయ ప్రాంగణంలోకి, నదీ సమీపంలోకి రాకుండా ఉండేందుకు అధికారులు గట్టి చర్యలు చేపట్టారు. నది వద్ద బారికేడ్లు ఏర్పాటు చేసి ఎవరూ వెళ్లడానికి వీలు లేకుండా చేశారు.